మేడం నమస్కారం.
నమస్కారం.
మేడం, రెండు నెలలు కావస్తుంది మీ ప్రభుత్వం ఏర్పడి. గతంలో ఎన్నికల ముందు మీరు అనేక సమస్యలు ప్రజల నుంచి విని ఉంటారు. వాటికి కొంతలో కొంతైనా పరిష్కారం దొరుకుతుందని మీరు భావిస్తున్నారా మేడం?
డెఫినెట్గా పరిష్కారం చెయ్యాలనే ఉద్దేశంతోనే పనిచేయాలా, పని చేస్తున్నాము, పని చేయబోతాము. కాకపోతే ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి వలన ఖజానా ఖాళీ, రాష్ట్రం సమస్యల వలయంలో ఉంది. దాదాపు చంద్రబాబు నాయుడు గారు వైట్ పేపర్స్ చాలా రిలీజ్ చేశారు, ఏంటి ఆర్థిక పరిస్థితి అని చెప్పేసి. ఆర్థిక పరిస్థితే కాదు, వేరే విషయాల మీద కూడా ఆయన వైట్ పేపర్ రిలీజ్ చేశారు. లైక్ మనకు లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది, ఇలా నుంచి అస్తవ్యస్తమైపోయింది రాష్ట్రం పరిస్థితి. ప్రతి ఒక్క పౌరుడు ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ప్రజల ఎక్స్పెక్టేషన్స్ చాలా హై ఉన్నాయి. 5 సంవత్సరాల నుంచి అనగదొక్కబడ్డారు. ఒక వర్గాన్ని, కొంతమంది ఉన్న ఒక వర్గాన్ని సాటిస్ఫై చేయడానికి మేజర్ ఉన్న వాళ్ళని డిసప్పాయింట్ చేసేసారు. దానివల్ల ఎన్నో ఆర్థిక సమస్యలు, ఉపాధి అవకాశాల్లో సమస్యలు, అభివృద్ధిలో సమస్యలు, లా అండ్ ఆర్డర్లో సమస్యలు, వీటినన్నిటిని అధిగమించాలి అని అంటే ఆర్థికంగా ఫస్ట్ మనకు బలం ఉండాలా. చంద్రబాబు నాయుడు గారి వైపు చూస్తూ ఉన్నాం ఆశగా, ఆర్థికంగా బలం చేస్తారని చెప్పేసి. ఇక్కడ చూస్తే రోజు గ్రీవియన్సెస్ ఎంత హై ఉన్నాయంటే చాలా హై ఉన్నాయి. ఒక 100 మంది వస్తే 100 మందిలో నిరుద్యోగులు 30% వస్తారు, 30% ల్యాండ్ కబ్జాలకు గురైన వాళ్ళు వస్తున్నారు, ఒక 30% డెవలప్మెంట్ అంబిషన్తో వస్తారు. We have to work hard really. ఈ 5 సంవత్సరాలు చాలా కష్టం ఉంటుంది, కష్టపడాలా, కష్టపడతాం కూడా.